హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇక సాటర్డే వ్లాగ్ వచ్చేసి నిన్న పోస్ట్ చే సండే పోస్ట్ చేద్దామంటే కొంచెం సండే బిజీగా ఉండడం వల్ల సండే అయితే పోస్ట్ చేయలేదండి. సో ఇక సాటర్డే వ్లాగ్ అంతా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను సాటర్డే మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామికి ఏడో వారం అయితే ఈ విధంగా అయితే పూర్తి చేసుకున్నానండి. అలాగే ఈ వ్లాగ్లో నేను ఏమేమి రెసిపీస్ చేశాను ఏంటన్నది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే మన వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోకి ఒక లైక్ చేయటం వల్ల నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, నేనైతే ఆ రోజు సాటర్డే రోజు నేనైతే మార్నింగ్ ఇలా పూజ అయితే చేసేసుకొని ఇంకా ఏ ఇంక లాస్ట్ వారం కదా అని చెప్పేసి తులసిమాల ఇవన్నీ గులాబీ పూలు ఇవన్నీ తెప్పించుకొని చాలా అందంగా అయితే చేసుకున్నానండి. ఏడో వారం నాకు ఏడో వారం అయితే చాలా బాగా అయితే జరిగిందండి. ఏడో వారం పూజ అయితే. ఇంకా పూజ అయిపోయిన తర్వాత వంట అయితే ప్రిపేర్ చేశాను. ఏడుగురికి తాంబూలం ఇచ్చి ఏడుగురికి భోజనాలు అంటే పెట్టుకుందామని చెప్పేసి మనసులో అయితే అనిపించిందండి. ఇంకా పూజ అయిన తర్వాత వంట అయితే ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి అయితే వచ్చానండి. మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి ఇంకా ఇళ్ళన్నీ ఊడ్చేసి తడిబట్ట అవన్నీ వేసేసుకొని పూజ అయ్యేసరికి నాకు కరెక్ట్గా టెన్ అయ్యిందండి. టెన్ అయిన తర్వాత నేను కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా కిచెన్లో అయితే ఇంకా నాకు దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే మా ఇంట్లో వాళ్ళతో మేము మేము నలుగురం బయట వాళ్ళతో అందరితో కలిపి ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి అయితే నేనైతే వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడైతే పచ్చెనపప్పు అయితే ఉడకబెట్టాను, బూరెలు వేద్దాం అని చెప్పేసి. స్వామివారికి కూడా ఏడు బూరెలు నైవేద్యంగా సమర్పించానండి వేసేసి. అలాగే సాంబార్ పెట్టాను. ఇక్కడైతే రైస్ అయితే ఉడుకుతుంది. ముందు ఒక రైస్ ఉడకబెట్టేసి తాలింపు వేసానండి పులిహోర కింద. ఇదిగోండి కొత్తిమీర, వంకాయ, టమాటా అయితే రోటి పచ్చడిలా చేద్దామని చెప్పేసి ఇక్కడైతే ఉడకబెడుతున్నాను. ఉప్పు చింతపండు వేసి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇకైతే సాంబార్కి అయితే తాలింపు సరుకులు కూడా తీసేసుకున్నానండి. సాంబార్ మరిగిపోయింది. ఇక బూరెలు వేద్దామని చెప్పేసి గ్రైండర్ అయితే వేసుకున్నాను. సోయకి ఇది పప్పు బియ్యం కాదండి, ఓన్లీ మినపగుళ్ళే నానబెట్టుకున్నానండి. ఒకటికి రెండున్నర వరిపిండి అయితే తడిపి పెట్టుకున్నామండి. బూరెలు ఈ విధంగా వేస్తే చాలా బాగుంటాయి. ఇక పులిహోర అయితే ప్రిపేర్ చేసేసానండి. రెడీ అయిపోయింది పులిహోర కూడా చాలా బాగుంది. అలాగే పులిహోరలోకి కర్రీ ఏం చేశానంటే గుత్తి వంకాయ చేశానండి. ఇదిగోండి ఇక్కడైతే గుత్తి వంకాయ ప్రిపేర్ చేశాను పులిహోరలోకి ఇంకా భోజనాల్లోకి కూడా అని చెప్పేసి గుత్తి వంకాయ అయితే రెసిపీ అయితే చేశానండి. కేజీ వంకాయలకి అయితే ప్రిపేర్ రెసిపీ అయితే తయారు చేశాను. ఇక్కడైతే దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చేశాను.
భోజనం చేసిన వాళ్ళందరికీ గుత్తొంకాయ కూర చాలా బాగా నచ్చిందండి. గుత్తొంకాయ బూరెలు మొత్తం వంటలన్నీ బాగున్నాయి అని చెప్పేసి అన్నారండి. ఇక పులిహోర కూడా రెడీ అయిపోయింది కదా. ఇక అంటే నేను ఇంకా బూరెలు అవి వేయాలి, అలాగే చట్నీ తాలింపు వేసుకోవాలి. ఇంకా వాళ్ళ వాళ్ళని పన్నెండింటికి రమ్మన్నానండి తాంబూలానికి. ఇక్కడ రైస్ కూడా ఉడికిపోతుంది. రైస్ అయితే వాష్ చేసిన తర్వాత సాంబార్ కూడా మరిగిపోతుంది. సాంబార్ తాలింపు వేసేసుకోవటమే. ఇంకా అండి ఇక్కడ ఇలాగా బూరెలు అయితే వేస్తున్నాను. చూసారు కదా, బూరెలు పూర్ణం అయితే బాగా ఉడికింది. ఇదిగోండి ఉండలు అయితే చుట్టుకున్నాను. ముందైతే ఏడు బూరెలు వేసేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టేసుకొని మిగతా వాళ్ళందరికీ భోజనాలు అయితే పెట్టేసుకున్నానండి. ఇంక నాకు అవన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అయ్యిందండి. ఆ తర్వాత నాకు పూజ అంతా గనువైపోయింది. ఇదిగో చూసారు కదా, మళ్ళీ ఇవన్నీ తీసేసి కృష్ణానదిలో కలుపుదామని చెప్పేసి తీసేస్తున్నానండి. పువ్వులు, ఈ పిండి దీపాలు ఇవన్నీ నదికి పట్టుకెళ్దామని చెప్పేసి నేనైతే తీసేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు భోంచేసి తాంబూలం తీసుకొని వెళ్ళిన తర్వాత నాకు టూ ఓ క్లాక్ అయితే అయిందండి. ఇంక రెస్ట్ లేకుండా మళ్ళీ వెంటనే పని అయితే కంటిన్యూ చేసేసుకున్నాను. మళ్ళీ కూర్చుంటే మళ్ళీ ఆ పని అలా ఆగిపోతుందని చెప్పేసి ఇంకా మేము కూడా భోంచేసేసిన తర్వాత ఇంకా ఇవన్నీ తీసేసి కృష్ణానదిలో కల్పించేద్దామని చెప్పేసి ఇవన్నీ తీసేస్తున్నానండి. గులాబీ పువ్వులతో చేశాను కదా, నాటు గులాబీ పూలు చెవులు అన్నీ పూజ అయితే ఎంత నిండుగా ఉందో. మీ అందరికీ నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నా పూజ వంటలు ఇవన్నీని. సో ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా, ఇంక నేను ఇంక ఇంటి పని అయితే మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాను. ఇవన్నీ తీసేసిన తర్వాత ఇల్లంతా ఊడ్చేసి ఇంటి నిండా గిన్నెలు అయితే ఉన్నాయండి. వంటలు చేశాను కదా, చాలా గిన్నెలు అయితే పడ్డాయి. ఆ గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకొని సరికి నాకు ఇంకా ఈవినింగ్ ఫైవ్ అయితే అయిందండి. మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అయితే లేచానేమో. అప్పటి నుంచి కంటిన్యూస్గా ఈవినింగ్ ఫైవ్ వరకు నాకు వర్క్ అయితే కిచెన్లో వర్క్ ఏంటి మొత్తం ఏ వర్క్ అయినా అయ్యేసి మొత్తం వర్క్ అంతా అయ్యేసరికి నాకు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే అయిందండి. ఇంక అప్పుడైతే రెస్ట్ తీసుకున్నాను. మొత్తానికి నేను ఈ ఏడు శనివారాల వ్రతం పూర్తి అయితే చేసేసుకున్నానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం స్టార్టింగ్లో కొంచెం కష్టంగా అనిపిస్తుంది, బట్ స్టార్ట్ చేస్తే అది ఇంకా చెయ్యాలి అని అనిపిస్తుంది. మీరు కూడా ఎవరైనా చేసుకోవాలనుకుంటే స్టార్ట్ చేసుకోండి. మనం అనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. ఇంకా నాకు ఇంకైతే ఇక్కడ గిన్నెలన్నీ చాలా పడ్డాయి కదా, ఇవన్నీ తోవేసానండి. ఇంకా పెద్ద గిన్నెలు అయితే ఉన్నాయి షింక్లో, గిన్నెలన్నీ తోవేసి ఇంకా ఇల్లు అయితే ఊడ్చుకొచ్చేస్తున్నానండి. ఇల్లంతా చిరాగ్గా ఉంది. ఇంకా పొద్దుట సాయంత్రం అలాగే ఊడ్చుకుంటాం కదా. ఇంకా నేను పూజ తీసేసిన తర్వాతే ఇంక ఇల్లు కూడా ఊడ్చేసుకొని నీట్గా అయితే సర్దుకున్నానండి. కానీ ఏడు వారాలు ఎలా గడుస్తాయి అని అనుకుంటాం, భయపడుతూ ఉంటామండి. ఏం భయపడిన అవసరం లేదు. మనం ఒకసారి మొదలు పెడితే రెండు వారాలు కంటిన్యూస్గా చేసు.